ఖాజాగుడా గచ్చిబౌలిలో ఎవరి కాలనీలో వాళ్లే శ్రద్ధ వహించి పరిసరాలను పరిరక్షించడం వల్ల అనారోగ్యాలు తగ్గుతాయి అని G H M C A M O H Srikanth Reddy, malaria department A E Tanuja, Sai Vaibhava colony president పద్మావతిలు అన్నారు. గచ్చిబౌలి డివిజన్లోని కాచిగూడ ప్రాంతంలో గల సాయి వైభవ్ కాలనీలో ఏర్పాట్లు చేసిన సదస్సులో వారు పాల్గొని మాట్లాడుతూ, వచ్చేది మొత్తం వర్షాకాలం కాబట్టి కాలనీ మరియు అపార్ట్మెంట్ ప్రాంతాలలో నీటిని నిల్వ ఉంచడం వల్ల దోమల గుడ్లు పెరుగుతాయని, దీనివల్ల మలేరి మలేరియా, డెంగ్యూ తదితర వ్యాధులు వ్యాపిస్తాయని, వాటిని నివారించే పరిసర ప్రాంతాలను మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలి అన్నారు. ఈ కార్యక్రమంలో S R P Kishtappa, entomology supervisor Mahender, sanitation సూపర్వైజర్లు Thimmappa, Venkatesh, Shivakumar, Narasimha, malaria department, sanitation department తదితర వర్కర్లు పాల్గొన్నారు.
దోమల నుంచి మనకు వచ్చే రోగాల గురించి, దాన్ని ఎట్లా నిర నివారించగలుగుతాము అనే సైకిల్ ఆఫ్ ఏ మస్కిటో. ఇంకా ఒక అడల్ట్ దోమ మనకు ఆ, కొన్ని దోమలేమో ఫ్రెష్ వాటర్లోను, కొన్ని దోమలేమో మన స్టాగ్నేటెడ్ స్టింకీ వాటర్లోను, అంటే డర్టీ వాటర్లోను బ్రీడింగ్ అవుతాయి. ఒకప్పుడు మనకు మేజర్గా డర్టీ వాటర్లోనే బ్రీడింగ్ అవుతుండే, ఇప్పుడు ఫ్రెష్ వాటర్లో కూడా బ్రీడింగ్స్ అవుతున్నాయి. ఫ్రెష్ వాటర్ ఒక నిలువున్న నీళ్ళు, అది ఫ్రెష్ అయి ఉండొచ్చు కూడా, లేకపోతే మురికి నీళ్ళు అయినా నిలువు నిలువు ఉంటే ఒక దోమ వచ్చి దాంట్లో గుడ్లు పెడితే అది ఎగ్ ఎగ్ ఫామ్ నుంచి ఒక మూడు రోజుల్లో లార్వా ఫామ్కి వెళ్ళిపోతుంది.
అట్లా వీడియో.
ఎగ్ కొంచెం పెరిగి లార్వా ఫామ్ అవుతుంది. లార్వా ఫామ్ నుంచి ప్యూపా ఫామ్కి పోతుంది. ప్యూపా ఫామ్ నుంచి మళ్ళీ అడల్ట్ మస్కిటో తయారవుతుంది అనమాట. ఇది ఒక లైఫ్ సైకిల్ ఆఫ్ ఒక మస్కిటో. వారానికి ప్రతి వారము ఒక రోజు, అది ఏ రోజైనా తీసుకోండి, ఏడు రోజుల లోపల. ఎందుకంటే ఈ సైకిల్ని మనము, ఈ ఎగ్స్ని మనం బ్రేక్ చేసి దీన్ని మళ్ళీ అడల్ట్ మస్కిటో ఫామ్ లాగా పోనీయకపోతే మనము ఆ- ఈ దాన్ని బ్రేక్ చేసినట్లు ఇది దోమలు, ఇది అడల్ట్ దోమ ఆ, పెట్టిన గుడ్లు మళ్ళీ దోమలాగా ఫామ్ కావు. సో మన మేజర్ కాన్సెప్ట్ ఏంటంటే ఎక్కడ నిలువున్న నీళ్లున్నా కానీ ఒక వారం, ఇప్పుడు మన అపార్ట్మెంటే ఉంది, మన అపార్ట్మెంట్ చుట్టూ మొత్తం అంతా, చుట్టూ ఒక ఒక కాలనీ మొత్తం అంతా మనం ఒకటే రోజు పెట్టుకోవాలి. Maybe Sunday, Saturday, you take any day, we take it as Friday and dry day. మా జిహెచ్ఎంసీ వాళ్ళు ప్రతి ఫ్రైడే రోజు చేస్తారు. And we call Friday is called dry day. అంటే we're going to dry everything, no, we're not going to keep anything wet. కొంచెం తేమ తేమ ఉన్న ఆ ఎగ్ సర్వైవల్కి ఛాన్స్ ఉంటుంది. So we call it as completely dry.
మా ఒకరికి మండే వీక్ ఆఫ్ ఉండొచ్చు, ఒకరికి ట్యూస్డే వీక్ ఆఫ్ ఉండొచ్చు. Take that day as a dry day, but weekly once our surroundings should be dry, completely dry, so that there is no chance. అంటే మళ్ళీ ఈ దోమ అడల్ట్ మస్కిటో ఫామ్ కానికి అవకాశం లేకుండా మనం చేయగలుగుతాం. మనము ఇవన్నీ అంటే లైక్ రెగ్యులర్గా ప్రతి అంటే లైక్ మనముగా అన్న ఎక్కడ ఎక్కడ ఉంటాయి, ఏ ప్రాపర్ ఛాన్సెస్ అంటే చాలా ఊర్లలో బేసిక్గా కనిపిస్తాయి. బకెట్లలో మనకు ఎందుకంటే వాటర్ ప్రాబ్లం ఉంటాయి కాబట్టి వాళ్ళు కోసం వాటర్ తీసుకొచ్చేసి అది బకెట్లలో దాపెట్టుకుంటారు. ఇవి మన అపార్ట్మెంట్ కల్చర్లో, విల్లాస్ కల్చర్లో మనము సైడ్కి మనకు మన బాల్కనీస్ ఉంటాయి కదా, బాల్కనీస్లో మనం చెట్ల కొమ్మ చెట్ల పెడతాం. ఆ చెట్ల దానిలో దాని తర్వాత మన ఇంట్లో దేవునికి కొబ్బరి కొట్టినంబడే వీల్ డ్రై it and ఆ చిన్న చిప్ప ఉంటుంది కదా, వీళ్ళు దాన్ని ఒక్కరిని కొద్దిగా మర్చిపోతాం. ఆ మ ఆ మతి మరుపు కూడా మనకు బ్రీడింగ్కి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దానిలో ఒక five four Indian base basic psychology, cycle టైర్లు కానీ స్కూటర్ టైర్లు కానీ మనం వాడేసినప్పుడే పడేయము, అది దాపెడతాం. ఏ కుణాల్లో దా అంటే లైక్ మనం ఇంట్లో లోపల బెడ్రూమ్లలో అయితే దాపెట్టుకోలేం కాబట్టి బాల్కనీలోనో లేకపోతే ఇక్కడనో ఇక్కడనో ఒక ఈ టైర్లు మాత్రం చాలా జాగ్రత్తగా చూడాలి. టైర్లు, దాని తర్వాత కూలర్లు. Once summer is over, we'll just throw the cooler outside, or if it's broken also we'll keep it aside. Some water go ఆ కూలర్లో ఉంటుంది, లేకపోతే ఎట్లో అట్లా కూలర్లో వాటర్ పోయింది అనుకోండి, ఆ వాటర్ మళ్ళీ బయటికి పోదు. అయితే మీ ఫిఫ్టీ పర్సెంట్ నుంచి అయితే కాపాడుకోగలుగుతారు కదా, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ని మళ్ళీ ఇంకా కట్టే ప్రయత్నం చేద్దాం. సముద్రం నుంచి మేము అంటే దాని నుంచి ఎంత ట్రై చేయాలో మేము ఇన్సైడ్ our colony అన్నది మా పని. మనం దాన్ని ముట్టు మీరు మనుషులా అసలుకి రాక్షసులా?
బయట చెత్త ఏం లేకుండా చూసుకోండి. అది ఎవరెవరు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఏ అపార్ట్మెంట్ ఆ అపార్ట్మెంట్ క్లీన్ చేసుకుంటే కాలనీ మొత్తం క్లీన్గా ఉంటుంది. ఎస్పెషల్లీ రెయినీ సీజన్ ఎక్కడా దోమలు ఉండకూడదు, మళ్ళీ డెంగ్యూ కేసులు రాకూడదు అంటే ఎక్కడా నీళ్లు స్టోరేజ్ ఉండకూడదు, అంటే పట్టి పెట్టద్దండి ఎక్కడ.
నాకు మెయిన్ డెంగ్యూ, మలేరియా ఇప్పుడు ఇండియాలో ఉన్న.